నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మాది కొండవీడు గ్రామం అండి, ఎడ్లపాడు మండలం, చిలకలూరుపేట నియోజకవర్గం, పల్నాడు జిల్లా అండి.
మీ పేరండి?
నా పేరు శ్రీనివాసరావు అండి.
వాసు గారు, మీరు ఇప్పుడు ఈ గులాబీ పంట సాగు చేస్తున్నారు కదా, అది ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారో తెలుసుకోవచ్చండి?
నేను 4 సంవత్సరాల నుండి చేస్తున్నానండి.
4 సంవత్సరాల నుంచి. ఎలా ఉందండి మీ అనుభవం? ఇప్పటివరకు మీ అనుభవం కొంచెం మన తోటి రైతులకు చెప్పగలరా?
బాగానే ఉందండి గులాబీ. కాకపోతే ఈ మధ్య ఫస్ట్లో బాగుంది, ఇప్పుడు వచ్చేళ్ళకి మామూలు కెమికల్ వాడి వాడి కెమికల్కి అలవాటు పడి పురుగు చావకపోవటం, మామూలు దోమ కంట్రోల్ కాకపోవటం, ఈ కంట్రోల్ కావట్లా, బలం వేసినా బలం తీసుకోకపోవటం జరుగుతుంది.
ఓకే. ఓకే, ఇప్పటివరకు అలా జరిగింది. ఇప్పుడు మేము ప్రోడక్ట్స్ కొన్ని ఇచ్చాము మీకు, అవి వాడిన తర్వాత మీరు ఏమేమి రిజల్ట్ చూసారండి?
అవి వాడిన తర్వాత న్యాచురల్గా ఉందండి. మేము 20 రోజుల నుండి, నెల రోజుల నుండి వాడుతున్నాము. రిజల్ట్ చిన్న చిన్నగా మార్పు కనపడుతుంది. మామూలు పురుగు దోమ అయితే లేదు, ఇప్పుడు బాగా కంట్రోల్ అయింది. అన్నీ బాగానే ఉన్నాయండి. బలం కూడా వేయకుండా, బలం వేయకుండా ఇప్పుడు దాకా నెల రోజుల నుండి బలం వేయలే. మామూలుగా అయితే ఒకసారి 2 సార్లు వేయాల్సి వచ్చేది, ఇప్పుడు దాకా బలం వేయలే. బలం వేయకుండా daranisudhi ఇస్తున్నాం. వారానికి 2 ప్యాకెట్లు కడిగి daranisudhi ఇస్తున్నాం. ఇచ్చి మిగతా సారాలు చెప్పిన పై మందులు స్ప్రే చేస్తున్నాం.
daranisudhi భూమిలో ఇస్తున్నారు మీరు, పైన ఏమేమి స్ప్రే చేస్తున్నారు?
పైన
కప్ప. Okay.
కప్పాను
Nano gold.
Nano gold spray చేస్తున్నానండి.
Okay okay.
సీతాఫలం ఆయిల్ పురుగుకి దోమకి సీతాఫలం ఆయిల్ స్ప్రే చేస్తున్నాను.
ఇవి స్ప్రే చేసిన తర్వాత మీరు రిజల్ట్ ఎలా ఉందండి?
స్ప్రే చేసిన తర్వాత బాగుందండి. పువ్వు క్వాలిటీ వచ్చింది, పురుగు లేదు, నల్లి లేదు, చేను క్వాలిటీగా కనపడుతుంది.
ఇప్పుడు మీరు ఈ నల్లికి, దోమకి, పురుగుకి ఇంతకుముందు గతంలో ఎంత ఖర్చు పెట్టేవాళ్ళండి? ఏమేమి మందులు వాడేవాళ్ళు?
మందులు చాలా మందులు వాడేవాళ్ళం అండి. పురుగుకు వచ్చేళ్ళకే రకరకాల ఇవి పడతాయి, నాగస్త్ర అని అవన్నీ బయోలు ఇవన్నీ వాడేవాళ్ళం. నల్లికి వచ్చేళ్ళకే సిమోడోస్ అని, ఎక్స్పోనెస్ ఇవి వాడేవాళ్ళం.
చాలా ఖర్చుతో కూడుకున్నది కదండి.
ఖర్చు చాలా ఖర్చు అయ్యేదండి. దీంతో ఖర్చు తక్కువగా అవుతుందండి.
ఖర్చు తక్కువ, రిజల్ట్ ఎలా ఉంది?
ఖర్చు తక్కువ, రిజల్ట్ బాగుందండి. క్వాలిటీ ఉందండి, చేను క్వాలిటీగా ఉంది, పువ్వులు క్వాలిటీగా ఉన్నాయి, బాగున్నాయండి.
ఇప్పుడు సిమోడీస్ మీరు ఎక్స్పోనెస్ అని చెప్పారు, వాటి మీద ఖర్చు తక్కువ అని చెప్పారు. సిమోడిస్కో ఎక్స్పోనెస్ వాడిన రిజల్ట్ కన్నా ఈ రిజల్ట్ బాగుందా, ఆ రిజల్ట్ బాగుందా?
ప్రస్తుతానికి నాకు ఈ రిజల్ట్ బాగున్నట్టు అనిపించిందండి.
మన మందులు వాడిన తర్వాత రిజల్ట్ బాగుంది అనిపించింది.
మన మందులు వాడినాకే బాగున్నట్టు అనిపించిందండి.
ఓకే.
ఈ క్వాలిటీ కూడా మీరు తేడా చూశారు.
క్వాలిటీ బాగుందండి. పువ్వు క్వాలిటీ వచ్చింది, సైజు వచ్చింది.
ఉమ్,
రేకలు ఎక్కువగా రేకలు పడతాం, రెళ్ళ పడతాం, దగ్గర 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 గుత్తులు గుత్తులుగా పూలు రావటం, ఇవన్నీ గమనించానండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఓకే. మరి మార్కెటింగ్ ఎలా ఉందండి?
మార్కెటింగ్ కూడా బాగుందండి. ఈ పూలు పోయితే ఈ పూలు కొన్న తర్వాత మిగతా పూలు కొంటున్నారు.
ఓకే.
క్వాలిటీ పరంగా బాగుందండి. క్వాలిటీ కలరు క్వాలిటీ బాగుంది.
అంటే మీరు కలరు క్వాలిటీ బాగుంది. ఇప్పుడు మీరు మార్కెట్లోకి వెళ్తే ముందు మీ పూలు కొన్న తర్వాతనే ఎవరైనా కొంటున్నారా?
కొంటున్నారు. అవునండి.
ఓకే. మొత్తం మీద మీకు ఇంతకు ముందు మీద ఇప్పుడు ఆశాజనకంగా ఉందని అంటారు.
ఉందండి, ఆశాజనకంగా.
రైతులకి ఏమి ఇప్పుడు మీలాగా తోటి రైతులు ఉన్నారు, మన రైతు సోదరులు, పూలు పండించే వాళ్ళు, ఇప్పుడు గులాబీ కావచ్చు, మల్లె కావచ్చు, ఏదైనా సరే పూల తోటల వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు తోటి రైతుగా?
వాడుకోవచ్చండి. కంటిన్యూగా వాడుకోవచ్చండి. వాడుకుంటే బాగానే ఉండిద్ది రిజల్ట్. మనిషికి ఎఫెక్ట్ ఉండదు, నేలకు ఎఫెక్ట్ ఉండదు, వాతావరణానికి ఎఫెక్ట్ ఉండదు, అన్నీ బాగుంటాయండి.
ఖర్చులు?
ఖర్చు కూడా తక్కువ అండి. ఖర్చు కూడా సగానికి సగం తక్కువ.
ఓకే.
ప్లస్ మనిషికి ఇబ్బంది ఉండదండి. మామూలు కెమికల్స్ కొడితే ఒళ్ళంతా మంటలు, ఒళ్ళు అంతా అంతా జాగ్రత్త కొట్టాల్సి వచ్చేది. దీనికి ఏం అవసరం ఉండదు. ఎట్లా కొట్టుకున్నా బాధ లేదండి.
ఓకే.
మామూలు షర్ట్ ఉంచినా లేకపోయినా చర్మం మీద పడ్డా ఎట్లా చేసినా ఇబ్బంది లేదు మనిషికి, ఆరోగ్యానికి ఇబ్బంది లేదండి.
ఓకే. టోటల్గా ఇప్పుడు మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా సేంద్రియం అండి, ఎటువంటి కెమికల్ ఉండదు. ఎవరు వాడుకున్నా కానీ మనిషికి ఎఫెక్ట్ ఉండదు, అటు వాడుకునే వినియోగదారుడికి కూడా దానికి హానికరమైనది ఏమి ఉండదండి. మేము చెప్పిందే మీరు, మేము చెప్పింది మీకు మొట్టమొదటి రోజున మేము మీతో చెప్పిన విషయాలన్నీ ఇప్పటికీ ఈ 20 రోజుల్లో మీరు అవన్నీ నిజమైనయండి.
అవునండి, నిజంగానే బాగానే ఉండండి. వాతావరణం కూడా కలుషితం ఉండదు, స్మెల్ ఉండదు.
ఉమ్, ఉమ్,
ఎంత స్మెల్ మామూలు కెమికల్ వాడితే చుట్టుపక్కల చాలా వాళ్ళు కూడా అరిచేవాళ్ళు, ఎంత స్మెల్ మందు కొడుతున్నావని.
ఉమ్,
ఇప్పుడు స్మెల్ ఉండదు, ఏముండదు.
ఉమ్.
పనితనం బాగుంది.
ఓకే.
పర్యావరణానికి కూడా మంచిదండి.
ఓకే. అంటే రైతులు వాడుకోవచ్చు అంటారు ఎవరైనా సరే,
బ్రహ్మాండంగా వాడుకోవచ్చండి.
నిస్సందేహంగా వాడుకోవచ్చు.
నెక్స్ట్ కంటిన్యూషన్గా అది ఒక దీని ప్రకారం పద్ధతి ప్రకారం వాడుకుంటే నెంబర్ 1 రిజల్ట్ ఉంటాయండి.
ఉమ్, ఉమ్,
ఒకరోజు వాడి ఒకరోజు కెమికల్ వాడితే వ్యర్థం అండి. అది వాడితే అచ్చం ఇవన్నా వాడాలా, లేకపోతే అయ్యన్నా వాడాలా.
ఉమ్. అంటే కంటిన్యూగా మరి కెమికల్ వాడుతూ ఉంటే అది భూమి కూడా స్పందించట్లేదు, ఎటువంటి రెస్పాన్స్ ఉండలేదు, ప్లస్ ఖర్చు పెరిగిపోతుంది, మరి పంట కూడా ఎదుగు ఏమి ఉండలేదని కొంతమంది చాలామంది రైతుల ద్వారా మనం వింటున్నాం కదండి.
ఒకరు అంటారండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కెమికల్ వేస్తేనేమో రిజల్ట్ ఎమ్మటే గంటల్లో కనపడిద్ది.
ఉమ్,
ఈ కనపడిద్ది ఎమ్మటే, ఈ రోజు పని చేసిద్ది, రేపటికి దిగిపోయిద్ది.
ఉమ్.
మామూలుగా ఇది వాడితేనేమో నిదానంగా పనిచేసిద్ది, ఎక్కువ రోజులు పనిచేసిద్ది.
ఓకే.
పనిచేసిద్ది. అది కెమికల్ అయితేనేమో ఎమ్మటే నీకు రిజల్ట్ చూపించింది. ఇది కెమికల్ చూపించినట్టు ఎమ్మటే రిజల్ట్ చూపించదండి. నిదానంగా పనిచేసిద్ది, నిదానంగా పనిచేసిద్ది, ఎక్కువ రోజులు పనిచేసిద్ది.
హ్మ్.
కెమికల్ ఏంటంటే ఇవాళ రేపటి కల్లా పనిచేసిద్ది, ఎల్లుండి కల్లా దిగిపోయిద్ది. ఇది అట్లా కాదండి, 2 రోజులు ఆగినాక పనిచేసినా 4-5 రోజులు, వారం రోజులు దీని పనితనం ఉండిద్ది.
హ్మ్. ఓకే. మీ మీ ద్వారా అంటే మీరు తోటలో కూలీలను కూడా కోపిస్తారు కదా! వాళ్ళ మాటలు ఏమంటున్నారండి? ఇప్పుడు ఇంతకు ముందుకి గతానికి నైట్ మీరు ఇంతకుముందు మీరు ఒక మాట చెప్పున్నారు. నైట్ ఇప్పుడు మీరు చేసే శ్రమంతా కూడా నైట్ కటింగ్ ఉంటది. 1 గంట 2ంటికి అని చెప్పి చెప్తున్నారు. అప్పుడు వచ్చినప్పుడు నైట్ దోమలు, నల్లి మీకు కొయ్యటానికి బాగా ఇబ్బందిగా ఉందని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ ప్రభావం వల్ల మీరు ఏమేమి ఫలితం తీసుకున్నారు?
అప్పుడు లైట్ వెలుతురికి నల్లి దోమ అంతా మొహాన్ని వచ్చి వాళ్తా ఉండేదండి, ఇబ్బందిగా ఉండేది.
హ్మ్.
ఇప్పుడైతే లేదండి అంత సేటు.
హ్మ్.
అంటే పొలం మొత్తం ఖాళీగా ఉంది కాబట్టి ఎక్కడ నుండి లైట్ వెలుతురుకు రావడం లేదు, కానీ చేలో మాత్రం అంత ప్రభావితంగా లేదు.
లేదు.
బాగుంది రిజల్ట్ అయితే బాగుంది, వాడుకోవచ్చు మందులన్నీ, ఇబ్బంది ఏం లేదండి.
హ్మ్. హ్మ్. ఓకే. Thank you అండి వాసు గారు. ఇదండి రైతు యొక్క అనుభవం. సేంద్రియ వ్యవసాయం ద్వారా ఖర్చును తగ్గించుకోవటమే కాకుండా నేల తల్లిని కాపాడుకుంటాం, అలాగే ఎక్కువ దిగుబడిని పొందటం, రైతు ఆదాయంలోకి రావటం, వ్యవసాయాన్ని లాభసాటి వ్యవసాయం చేయటం అనేది ఇక్కడ జరుగుతుందండి. ప్రతి రైతు కూడా పూలు పండించే రైతు ప్రతి రైతు కూడా మన ప్రోడక్ట్స్ వాడుకోవచ్చు. ధరణి శుద్ధి, అలాగే Nanogold, కప్ప ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఫలితాలు పొందటానికి ఏమేం చేయాలనేది కూడా చేయబోతున్నాం. సీతాఫల ఆయిల్ అనేది వాడటం వల్ల మీకు దోమ, నల్లి ఇటువంటి జాతికి సంబంధించిన అన్నీ కూడా ఒకే మందుతోటి, అలాగే nanocare కానీ ఈ వాడుకుంటే మీకు ఒకే మందుతోటి అద్భుతమైన ఫలితాలను పొందొచ్చండి. ఏ రైతుకైనా ఇది సాధ్యమే. ఒక్కసారి మీరు ఒక మార్పు తీసుకోవాలి. మీరు లాభసాటి వ్యవసాయం, ఆరోగ్యవంతమైన వ్యవసాయం చేయాలి అని అంటే ఈ మార్పు తీసుకోవాలండి. రైతు మిత్రులందరూ గమనిస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నాను.